శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక మధుకైటభులు. రాసిన వారు పి సత్యనారాయణ, మాంబళం. ఒకానొకప్పుడు ఒక గొప్ప ప్రళయం వచ్చింది. అంటే మనం ఉండే ఈ భూలోకం తక్కిన లోకాలు ఒక్క మాటగా ఉన్నట్టుండి భగ్గుమని మండిపోయి నుసి అయిపోయాయన్నమాట. అలా ఒక్క మాటు అన్ని లోకాలు నాశనం అయిపోతాయా ఎప్పుడైనా? కానీ అయిపోయాయి. ఎలా అంటారేమో, ఒక్క మాటు పెద్ద సుడిగాలి జయమని వచ్చేసి లోకాలన్నీ ఒకదాన్నొకటి ఢీకొట్టుకుని ముక్క ముక్కలైపోయాయి. ఆ తర్వాత 12 సూర్యులు ఒక్క మాటగా పొడిచి భగభగమంటడం మొదలుపెట్టారు. ఆ సూర్యగోళాల్లో నుంచే బయలుదేరిందో ఇంకెక్కడి నుంచైనా బయలుదేరిందో గాని ఒక మంట బయలుదేరి సుడిగాలికి ముక్కలైపోయి ఉన్న లోకాలన్నీ అంటుకుని పెద్ద భోగి మంట తయారైంది. ఆ మంటకు గాలి తోడై మరి కాసేపటికి నుసి తప్ప మరేమీ మిగల్లేదు. తర్వాత వర్షం ప్రారంభమైంది. ఆ వర్షం కూడా ఎన్నడూ కనీ విని ఎరగని వర్షం. కడవలు దిమ్మరించినట్లుగా కురిసింది. ఏనుగు తొండాలంత లావున దారగట్టి కురిసింది. దానితో ఎక్కడ చూసినా జలమయమే. కానీ ఆ నీరు చూడ్డానికి ఎవరైనా మిగిలితేగా దేవతలు, రాక్షసులు, మనుషులు, జంతువులు, వారేమిటి వీరేమిటి అందరూ నుసైపోయి ఆ నీటిలో కరిగిపోయారు. దేవుడైనటువంటి ఒక్క విష్ణుమూర్తి మిగిలాడు. లోకాలన్నీ నాశనమైపోయినా దేవుడికి నాశనం ఉండదు. ఆ మహాసముద్రంలో ఆయన ఒక్కడు ఓ మర్రి ఆకు మీద పడుకుని హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. ఇంతకాలం ఈ లోకాలన్నింటినీ కనిపెట్టుకుని ఉండడంలో ఒక్క కునుకు కూడా తీయలేదాయన. ఇప్పుడే కాస్త విశ్రాంతి తీసుకుందామని నడుం వాల్చాడు. నడుం వాల్చాడే గాని ఆయన అలా ఎంతోసేపు పడుకోలేకపోయాడు. ఈ లోకాలన్నీ చాలా పాతవైపోయి ఎందుకు పనికిరాకపోవడం చేత ప్రళయం తెప్పించి వాటిని నాశనం చేశాడు. మెలకు రావటంతోటే లోకాలన్నీ మళ్ళీ ఎలా సృష్టించాలి? లేకపోతే ఆయనకొక్కడికి ఆ మహాసముద్రంలో ఏం దోస్తుంది? కాసేపు అయ్యాక లేచి Brahma చేత మళ్ళీ లోకాలన్నీ సృష్టి చేద్దామని అనుకుని ఆయన కళ్ళు మూసుకున్నాడు. కానీ మీకు సందేహం వస్తుంది ఇప్పుడు, మళ్ళీ లోకాలన్నీ సృష్టి చేయడానికి Brahma ఏడి? అతడు మాత్రం ఆ ప్రళయంలో మసి కాలేదా అని. అయిపోయాడు. పోతే ఏం, మళ్ళీ పుట్టాడు. ఆ మర్రి ఆకుపైన నిద్రిస్తున్న మహావిష్ణువు బొడ్డులో నుంచి ఓ తామర తూడు, ఆ తూడు కొనకి ఓ పెద్ద తామర పుష్పం పుట్టాయి. ఆ పుష్పంలో బ్రహ్మదేవుడు తొట్టెలో పిల్లాడికి మళ్ళీ ఆడుకుంటూ కూర్చున్నాడు. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో గాని ఇద్దరు రాక్షసులు వచ్చారు. వారిలో మొదటివాడి పేరు మధువు, రెండో వాడి పేరు కైటభుడు. కమలంలో ఆడుకుంటున్న పసిబ్రహ్మను చూసేటప్పటికీ వాళ్ళకి అతన్ని ఏడిపించాలని బుద్ధి పుట్టింది. మధువేమో ఆ పిల్లవాడిని బుగ్గగిల్లాడు. కైటభుడు తొడపాసం పెట్టాడు. వాటితో Brahma కేరమన్నాడు. విష్ణుమూర్తికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేటప్పటికీ ఆ భయంకరాకరులు ఇద్దరూ కూడా కనబడ్డారు. విష్ణుమూర్తికి ఆశ్చర్యం వేసింది. ఈ ప్రళయంలో అందరూ నాశనం అయిపోయారనుకుంటే వీళ్ళెలా మిగిలారు?
అని అనిపించింది ఆయనకి. ఆయనకే కాదు, మనకు అనిపిస్తుంది కదా. దేవతలు, రాక్షసులు, మనుష్యులు అందరూ నశించిపోయారు అనుకున్నాంగా. మరి అందరూ నశించి వీళ్ళిద్దరు మాత్రం మిగిలారంటే వీళ్ళు ఎవరో చాలా ఉపద్రవులు అన్నమాట. ప్రళయం కూడా మిమ్మల్ని ఏమీ చేయలేకపోయింది గనక మీ సామర్థ్యానికి ప్రజ్ఞకి మెచ్చుకున్నాను. అందుచేత ఏదైనా వరం కోరుకోండి అన్నాడు విష్ణుమూర్తి. ఆ మాటలు వినేటప్పటికీ వాళ్ళిద్దరూ పకపకా నవ్వుతూ, ఏమిటి నువ్వా మాకు వరాలు ఇవ్వటం అన్నారు. ఏం అలా అంటున్నారు అని అడిగాడు Vishnu. అలా అనడం ఏమిటి? ప్రళయానికి ప్రళయాలయమైన మాకు ఒకడు వరాలు ఇవ్వడం? ఇంకా నిద్రమత్తులో ఉండి మాట్లాడుతున్నావు గనక ఇది ప్రథమ తప్పిదం కింద భావించి నిన్ను వదిలేశాం అన్నారు వాళ్ళు. ఆ మాటలు వినేటప్పటికి విష్ణుమూర్తే తెల్లబోయాడు. ఏమనాలో తోచక ఆలోచిస్తూ ఉంటే మధువు, కైటభ, ఇతగాడికి మన సంగతి తెలియదు గనక ఇలా మాట్లాడాడు. మన గొప్పతనం కాస్త మచ్చుకు చూపించాలి అన్నాడు. కైటభుడు మనకి వరాలిస్తానన్నాడు గనక మనం ఒకళ్ళకి వరాలిచ్చే బాపతే గాని ఒకళ్ళ నుంచి పుచ్చుకునే బాపతు కాదని వీరికి తెలియజేస్తే సరి అన్నాడు. శభాష్ అన్నాడు మధువు. మహాప్రజ్ఞవంతులం అనే గర్వం చేత కళ్ళు మూసుకుపోయి బుద్ధి మందగించి తామేం చేస్తున్నామో కూడా తెలుసుకోకుండా ఆ మధుకైటభులిద్దరూ గర్వంగా విష్ణుమూర్తి కేసి తిరిగి, కోరుకో, నీకేం వరం కావాలో మేమే ఇస్తాం అన్నారు. విష్ణుమూర్తి ఆలోచించి వీళ్ళని ఉపేక్షిస్తే కొంప మునుగుతుంది, వీళ్ల పని పడదాం అని నిశ్చయించుకుని వినయం కనబరుస్తూ, ఓ మహాత్ములారా, మీరు చాలా ఉదార పురుషులు. మీ దర్శనం వల్ల నా జన్మ పావనమైంది, ధన్యుణ్ణి. మీలాంటి వారు వచ్చి వరం కోరుకో అంటే వద్దు అంటానా? అనుగ్రహించండి అన్నాడు. కోరుకో, సందేహం ఏమిటి అన్నారు వాళ్ళు. అబ్బే, సందేహం ఎందుకు? మీలాంటి వారు ఆడి తప్పుతారు గనకనా? కోరుకుంటున్నా వినండి. మీ ఇద్దరూ కూడా ఇప్పుడు నా చేతిలో చచ్చిపోవాలి అన్నాడు విష్ణుమూర్తి. ఆ మాట వినేటప్పటికీ మధుకైటభులకు తెలిసొచ్చింది. నవ్వులన్నీ పోయి ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకోవడం మొదలుపెట్టారు. అయితే ఏం, ఒక్క క్షణమే ఇలా అన్నారు. ఏ వరమైనా ఇస్తాం అన్నారుగా, ఆడి తప్పరు. వాళ్ళు దుర్మార్గులైన రాక్షసులే అయినా వాళ్ళలో ఆ నిజాయితీ ఉంది. విష్ణుమూర్తి, నీ తెలివితేటలకు మెచ్చుకున్నాం, పుచ్చేసుకో మా ప్రాణాలు అని సిద్ధమయ్యారు. సిద్ధపడడమే కాదు, వాళ్ళు మరో మాట కూడా చెప్పారు. మాకు నీరు ఉన్న చోట చావులేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా నీటిమయం. మరి మమ్మల్ని చంపే ఉపాయం నువ్వే ఆలోచించుకో అన్నారు. విష్ణుమూర్తికి వాళ్ళని చంపే ఉపాయం ఆలోచించడం ఓ లెక్క, ఎంతసేపు అంటూ ఆయన తన రెండు తొడలు పెంచి ఆ తొడల మీద చెరొక రాక్షసుడిని కూర్చోపెట్టి తన సుదర్శన చక్రంతో వాళ్ళ కంఠాలు తెగ నరికాడు. అంతటితో వారిద్దరూ హతులయ్యారు. ఇంతటితో ఈ కథ కంచికి మనం ఇంటికి.